Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి రెండవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా జరిగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలతో మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. అరుదుగా తెలియచేసే విషయం ఇది. మరి ఈ వారం కూడా ఏ సైజుకి రేట్లు నడుస్తాం మనమైతే ఈ వీడియో తర్వాత సేకరిద్దాము. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి గోధుమ పుల్ల వరుస ఉన్నటువంటి దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు వరుస్తున్నాయా? అన్ని కలిపినాయా?
అన్ని కలిపేవా?
అన్ని కలిపినాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నా. మరి బాబోతు నాయన చేద్దాం పట్లకు భరోసా
ఫుల్ భరోసా.
గ్యారంటీ ఇస్తారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సుగురు సుగురు.
సూగూరు గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారం అవి?
రైతులే.
రైతులేనా? మీ పేరు? మీ పేరు?
గోవిందప్ప.
రైట్, మీ నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్
ఫోన్ నంబరా?
చెప్ప.
డబల్ తొమ్మిది అరవై మూడు అరవై ఏడు యాభై తొమ్మిది ఎనభై ఐదు.
డబల్ తొమ్మిది అరవై మూడు అరవై ఏడు యాభై తొమ్మిది లాస్ట్ ఎనభై ఐదు. ఫ్రెండ్స్, అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్, ఇలా కొమ్ములు కొట్టిస్తావా? ఇడే ఎంత కొమ్ము జతకి?
ఎంత మంది వెయ్యి అడుగుతాడు.
వెయ్యి రెండు వేలు సరిపోతుంది అంతేట. నీవే మనమేనా? ఏనా పళ్ళు వరుస్తున్నాయా? ఏం చెప్తారు కాడి రేటు? ఒకటి పదహైదు. చేదెబ్బ కోడలేనే భరోసా? రైట్.
ముసిరేతలు తీస్తే పాడేదేవా నీ లేకుండా పాయమో నాన్నగానే మెత్తగానే తీస్తాడు.
తీద్దాం పెద్దనా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏమైనా పళ్ళు వరుస ఉన్నాయి తాత? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇది ఇది రెండు బల్లాల, ఇది పనులు ఇలా
ఇది రెండు పళ్ళు, పళ్ళు వేయలేదా ఫ్రెండ్స్? మరి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి మంచి సైజు గల అని చెప్పుకోవచ్చు. కుడిపక్క ఎడం పక్క పళ్ళ పళ్ళతో, కుడి పక్క రెండు పళ్ళతో ఉందట.
అవే మేలు చూడను.
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నా. మరి సాగిన ఎదుడలో ఎద్దుల బండి గుంటకలు జబర్దస్త్ పోతున్నాయి.
సాగాయి అన్నీ పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మనం పెద్ద పెద్దమ్మలము
పెద్ద తుంబలం గ్రామం, మండలం దానికి ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
మన మాధోని
రైట్, మీ నెంబర్ చెప్తుంది
నంబర్ అంటే
చెప్పండి.
అరవై మూడు సున్నా రెండు డెబ్బై ఐదు డెబ్బై నాలుగు ముప్పై.
అరవై మూడు సున్నా రెండు డెబ్బై ఐదు డెబ్బై నాలుగు ముప్పై. పెద్ద ఆయన పేరు?
సల్మాన్.
సల్మాన్. వ్యాపారమేనా?
అవే.
రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళతో ఉన్నాయా కలిపినాయా అన్నీ?
కలిపిన ఒకటి లక్ష రూపాయలు.
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి లక్ష పది, one lakh ten thousand friends. మరి బాబుతున్నాయా గెలలు?
గెలాలి.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళి.
గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా మీరు, వ్యాపారమా? రైతులు. రైట్. మీ నెంబర్ చెప్పండి.
Double nine zero eight seven two seven two double six
Double nine zero eight seven two seven two last double six. మీ పేరు?
Eresh.
Right. ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి?
ఒకటి ఐదు చెప్పు.
ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నా. మరి బహుతనే గెలలో రైతులనే వ్యాపారం? రైతు. ఎక్కడి నుంచి వచ్చారు?
సింకేశ్వరి.
శుంకేశ్వర గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. అరవై మూడు సున్నా తొమ్మిది
రోడ్డు సంపన
నలభై ఎనిమిది ముప్పై ఆరు అరవై నాలుగు.
రోడ్డు సంపూర్ణ ఇక్కడే ఉండవు.
పల్లెని సౌకర్యమే కదా. రైట్ ఫ్రెండ్స్, అలానే వీటి వెనక భాగాలు అయితే చూస్తున్నారు, మనకి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. రైట్. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి యాభై చెప్పానా?
ఒకటి యాభై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నా. మరి ఏనా పళ్ళతో ఉన్నాయా సౌకర్యం ఉన్నాయండి?
ఆరు ఉన్నది, నాలుగు ఉన్నది.
కుడి పక్కది నాలుగు పళ్ళు, ఎడమ పక్కది ఆరు పళ్ళు. బబుతున్నాయికి భరోసా సేదప్ప కోడలు ఉన్నాయి. ముర్రలతో ఉన్నాయా ఏమన్నా? ఏం లేదు. ముర్రలతో ఉన్నాయా లేదా? ఎక్కడి నుంచి? అదే అదే కొట్టినారండి. రైట్. మీదేనా తాత? ఒకటే ఉందా ఇది? ఒకటేనా? ఏం చెప్పినారు రేటు?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు చెప్తున్నా, సిక్స్టీ ఫైవ్ థౌసండ్. ఏనా పళ్ళు అని కలిపిందా సొగలిపిందా ఏమైనా ఉందా?
నార్మల్తో ఉండదు.
ఆరు బాల్తో ఉండదు. బాబుతుందే గెలమే? రెండు పక్కల సరే, కుడి పక్క ఎడమ పక్క రెండు పక్కల గ్యారంటీనే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు?
పెసరబండ పెసరబండ
ఎవరు? పిసలబండ గ్రామం, మాధుని మండలం, కర్నూలు జిల్లా. రైతులు అట్లయితే నెంబర్ వస్తుందా? నెంబర్ వస్తుందా పెద్దయినా? ఫోన్ నెంబర్ చెప్పు పెద్దయినా. నోటి లేదంటావా? కానీ రైట్. ఏ మూలుగు చేరు బాబా.
కాదులే, వాటిని అమ్ముతురా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళు వరుసనే సగవుతున్నాయినా మలుపులతో ఉన్నటువంటి ఏం చెప్తున్నారు కడి రేటు?
కడాలు మలుపులు లక్ష ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలకు చెప్తున్నా. మరి భరోసా ఏమి ఇస్తారు చేయడానికి?
గ్యారంటీ ఇస్తా.
పక్క గ్యారెంటీనే అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
వాళ్ళు కట్టుకొని చూసుకొని డబ్బులు తెచ్చి. ఆరెకలు.
ఫ్రెండ్స్ మరి ఆరెకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
సామెల్.
రైట్, మీ నెంబర్ చెప్పున.
తొంభై ఆరు నాలుగు డబల్ జీరో ఏడు జీరో రెండు తొమ్మిది మూడు.
తొంభై ఆరు నాలుగు డబల్ జీరో ఏడు జీరో రెండు తొమ్మిది మూడు. మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు, పనితనం చూశాక మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ రేట్ ఏం కాదు.
ఫిక్స్ రేట్ ఏం లేదు.
రైట్ రైట్ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్. ఏనా మనమేనా ఇవి?
మనమేనా.
ఎన్ని కాడీలు తెచ్చినారు ఈ వారము?
మొత్తం మూడు ఖాళీలు వచ్చినాయి.
మొత్తం మూడు వచ్చినాయి. ఇవి ఏం చెప్తున్నారు కడి రేటు?
ఇవి వచ్చి లక్ష ఐదు చొప్పున.
లక్ష ఐదు వేలు చెప్తున్నారు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్. ఇవి
అవి వచ్చి ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్. ఆ కాడి కూడా మనమేనే.
ఆ కాడ కూడా మనమే.
ఏం చెప్తున్నారు అవి?
అవి ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. Friends మరి అక్కడ చివర కనిపిస్తున్న వాటి గురించి చూపిస్తాను నేను మీకు. అలానే మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందం.
ములుగుందం గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా.
ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు ఏడు.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు. రైట్. ఏనా ఫ్రెండ్స్ మరి హోరా హోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ మనకు.
యాభై రెండుకి ఎవడు అడిగా పట్టుకుందా, అడిగిదాన్ని పట్టుకుందా.
అవునవునా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై చెప్పిన తమ్ముడు.
ఒకటి యాభై, one lakh fifty thousand. Friends మరి మంచి సైజులో ఉన్నటువంటి కిలారి కాటు కనిపిస్తున్నాయి మీకు. ఏనా పళ్ళు వరుస ఉన్నాయా?
పళ్ళు కడపలు మలుపులు గెలిం రెండు పక్కల గ్యారెంటీ ఇస్తా.
మళ్ళీ పొలుతున్నాయి బాబు గెలకు భరోసా అయితే కట్టుకొని చూసినా మాట్లాడంటావు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈరేస్ అన్నవి నెంబర్ చెప్పన.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు లాస్ట్ అరవై ఏడు. రైట్. ఏనా మీవేనా ఇవి?
మా బాబా
ఈ కాడీనా సపరేట్ సింగిల్ కదా ఇది? అదే అదే ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి ఏమైనా పళ్ళు వరుస్తున్నాయి ఇవి.
ఆరారు పంటల.
ఫ్రెండ్స్ మరి రెండు కూడా ఆరు పళ్ళ గల కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినా కాడి రేట్ ఇవి?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై వేలు, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నా. మరి ఇది ఒకటి సింగిల్ ఏం చెప్పినారు?
ఇది అరవై.
అరవై వేలు చెప్తున్నారు, సిక్స్టీ థౌసండ్. ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు?
గట్టు మండలం.
గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్ వారు. వ్యాపారము రైతులా?
రైతులు.
రైతులే. మీ పేరు, మీ నెంబర్ చెప్తున్నా. Mobile number mobile number
Phone number.
ఆరు మూడు
ఆరు మూడు
సున్నా ఐదు రెండు మూడేళ్ళు
సున్నా ఐదు రెండు మూడేళ్ళు
సున్నా ఎనిమిది సున్నా.
ఎనిమిది సున్నా. మరి గెలలకి ఏం చెప్తారు? భరోసా గ్యారంటీ సారా ఫ్రెండ్స్? మరి మీడియం సైజ్ ఆరు పళ్ళ సేదెప్పు కోడీలు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి ఈ వారం సంతలకి పెద్ద ఎద్దులు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
ఇవా ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నాం.
ముప్పై చెప్పిన.
మరి పళ్ళని సాగుతున్నాయి కదా, భరోసా సేద్యానికి.
కడ భరోసా.
నేను గిరిక బండికి గురించి వచ్చిన సేద్యం పనులు ఒకటేనా?
గిరక బండి లేదప్పా, చేతుమే.
సేద్యం పనులు ఒకటి చేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఈ కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా, బుడంతాదే ఆయనవేనే?
ఆయన.
రైట్.
దెబ్బ తగిలితే మనుషుల్ని అంటే అది కొమ్మితానేమో.
ఏనా ఇది సింగిల్ ఉందా, ఒకటే ఉందా ఇది? సింగిల్. ఏం చెప్తున్నారు రేట్? ఇది రేటు అరవై ఐదు వేలు చెప్తున్నారు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్.
అరవై ఐదు.
పళ్ళని సౌకల్పిందా? ఏ పక్క వచ్చి సేద్యంలా?
రెండు సార్లు పోతుంది.
రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
మాది మల్లాపురం
మల్లాపురం గ్రామం, మండలం దానికి
మండలం, గ్రామ పంచాయత్.
రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లానా? భరోసా అయితే బాగుందా? రైతులనే వ్యాపారమా? రైట్.
రైతులే.
మీ నెంబర్ చెప్పు.
Eight zero double eight
Eight zero double eight two double five two nine three.
two double five two nine three.
Right right. ఏం చెప్తున్నారు రేటు? రేట్ ఏం చెప్తారన్నా?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై వేలు, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. మరి బాబుతున్నాయి గిలలో? గిలలో ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్పలే చెప్పలే.
తోపల్లి. రైట్. రైతులే. మీ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పండి.
కొంచెం మధ్య ఫోన్ నెంబరా? తొమ్మిది ఏడు సున్నా ఐదు ఎనిమిది నాలుగు ఒకటి ఒకటి తొమ్మిది ఒకటి తొమ్మిది ఒకటి.
తొమ్మిది ఏడు సున్నా ఐదు ఎనిమిది నాలుగు ఒకటి ఒకటి లాస్ట్ మళ్ళా తొమ్మిది ఒకటి.
ఏనా మీవేనా ఇవి?
ఏమా
అవునవునా. ఏం చెప్పినారు కడి రేటు?
తొంభై ఎనిమిది చెప్పిన.
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌసండ్.
తొంభై ఎనిమిది వేలు.
పళ్ళు
పళ్ళు ఇది నాలుగు పళ్ళు, ఇది అన్ని
ఎడం పక్కది అనేసింది, ఇది నాలుగు పళ్ళతో ఉంది.
ఇది నాలుగు పళ్ళు ఉంది.
బాబుతున్నాయి గెలాలు.
గెలలు బాగుంటుంది.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
అలా
హలహరి నందవరం దగ్గరదే.
నందవరం.
హలహరి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పను.
తొంభై మూడు తొంభై రెండు ఒకటి డబల్ ఆరు ఎనిమిది డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు ఒకటి డబల్ ఆరు ఎనిమిది డెబ్బై ఒకటి. రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఇది నాలుగు పళ్ళతో కాను, ఇది అన్నైతే వేసిందంట పళ్ళు. అదే అవు ఇంకో ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు, లక్ష ఐదు వేలు. ఎన్ని కాడలు తెచ్చినారు ఈ వారము?
రెండు జతలు
రెండు జతలు పోయినాయి, ఇంకా ఉన్న కాడి ఉన్నాయి ఉన్నాయి ఫ్రెండ్స్.
ఉన్నాయి.
అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు వరుస్తున్నాయి.
ఆరు వల్ల
రెండు కూడా ఆరారు పళ్ళతో ఉన్నటువంటి కిలార్ కాట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఐదు చెప్పాను.
ఒకటి ఐదు, లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయి దానికి?
ఫుల్ భరోసా. తొంభై ఐదు కడతారు.
ఇప్పుడే ప్రస్తుతానికి మార్కెట్లో తొంభై ఐదుగానే అడుగుతున్నారు. మరి ఫిక్స్ రేట్ ఏమి ఇస్తారు మీరు?
తొంభై ఎనిమిది తొంభై ఆరు
లక్షకి అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతనాలాపురం,
ఎస్ నగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై రెండు ముప్పై ఆరు.
అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై రెండు లాస్ట్ మళ్ళా ముప్పై ఆరు. బాగున్నా బయట ఉన్నాం చూడు. ఏం చెప్పినా కడి రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలకు చెప్తున్నా. మరి పళ్ళని సౌకర్యన్నాయా?
చదువు కలిపినా.
బాబుతున్నాయా? నాకు పనికైతే ఎవరన్నా వచ్చి కట్టుకుని చూసినది కావాలంటావు.
గ్యారంటీ సబ్ల పనికే. అంతే.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
సంతనాలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. రైట్. మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు. మరి ఈ వారానికి ఇది ఒక్క కాడైనా ఇంకా మంది వచ్చిందా? సింగిల్ ఇది. ఏం చెప్తారు?
యాభై ఐదు చెప్పండి.
యాభై ఐదు, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్. గెలం లేపక వస్తుంది ఇది.
రెండు పక్కల వస్తుంది.
రైట్.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళు?
ఆరు బండ్లతో
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. గిలాల భరోసా?
బరాస్.
బాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నెల్లిబండ.
నెల్లిబండ గ్రామం, మండలం దానికి?
దేవనకొండ.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైట్. రైతులేనే?
రైతులమే.
మీ పేరు?
అరుణ్ కుమార్.
మీ నెంబర్ చెప్పు.
Seven zero nine five two eight six double zero one.
Seven zero nine five two eight six double zero one. Right. ఏం చెప్తున్నారా కాడి రేటు?
తొంభై ఐదు చెప్పినాను.
తొంభై ఐదు వేలు చెప్తారు, నైంటీ ఫైవ్ థౌసండ్. ఫ్రెండ్స్, అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. పర్లేదు, మంచి సైజులతో మరి ఈ విధంగా ఉంది. అలానే ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ కానివ్వండి, కిలారి కోడలకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా అప్లోడ్ అయితే చేయడం జరిగింది. కాంటాక్ట్ చేసి మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మరి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి ఒకసారి. Thanks for watching Gana Farmer Creations. Videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.